Hi friends, welcome back to my YouTube channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే మా బ్రదర్ది, అదే మా అన్నయ్యది పుట్టినరోజు అనమాట. సో బర్త్డే, అందుకే మా కేక్ ఆల్రెడీ తెచ్చాము, ఫ్రిడ్జ్లో పెట్టిన. ఇంకా మా అన్నయ్యకి ఇష్టమైంది బిర్యానీ, మళ్ళీ చికెన్ కర్రీ. సో ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తా, నేనే వండుతున్నా ఈరోజు. సో ప్రాసెస్ అయితే చూపిస్తా, వచ్చేయండి ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ ఫస్టే అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నా. పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ, అల్లము, కొత్తిమీర, పుదీనా. సో ఇప్పుడైతే ఇది పేస్ట్ అయితే చేసేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మెత్తగా పేస్ట్ అయితే చేసుకుందాం ఇప్పుడు.
దాన్ని పెట్టుకోకుండా అక్కడ పెట్టింది.
హోల్ గరం మసాలా వేసేసుకుందాము. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిరపకాయలు రెండు ఒకేసారి వేసేసుకుందాం. కస్తూరి మెంతి. నేనైతే చిన్న చిన్న సైజు 3 టమాటాలు అయితే తీసుకున్నా.
కొద్దిగా ఉప్పు వేస్తున్నా. ఒక అర్ధము పసుపు.